వెళ్ళమంటావా?
శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఏరువ శేషసేనారెడ్డి గారు, రాజంపల్లి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువజన నాయక్ యువజన ప్రధాన కార్యదర్శి, రాజంపల్లి, పెద్దారవీడు మండలం, డోర్నాల మండలం, మార్కాపురం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఈ జత ప్రదర్శన తదుపరి పదవ జతగా ప్రదర్శనకు రావాల్సిన వారు శ్రీ వల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో ఒంగోలు మూర్తిరెడ్డి గారు, ఎర్రగొండపాలెం మాజీ సర్పంచ్ గారు, మాజీ అగ్రికల్చర్ మార్కెటింగ్ కమిటీ చైర్మన్ గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు మీ జత రెడీగా ఉండాలి.
వా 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 వా.
రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము యాభై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఏరువ శేషసేనారెడ్డి గారు, రాజంపల్లె, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువజన కార్యదర్శి గారు, మార్కాపురం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
పదవ జతగా శ్రీ వల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో ఒంగోలు మూర్తిరెడ్డి గారు, మాజీ సర్పంచ్ గారు, మాజీ ఏఎంసీ చైర్మన్ గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు ఎర్రగొండపాలెం వారి జత రెడీగా ఉండాలి. మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల పంతొమ్మిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఏరువ శేషసైనారెడ్డి గారు, రాజంపల్లె, డోర్నాల్ మండలం, మార్కాపురం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రాజంపల్లె, పెదార్వీడు మండలం, మార్కాపురం జిల్లా. ఏరువ శేషసైనారెడ్డి గారు, రాజంపల్లె, పెదార్వీడు మండలం, మార్కాపురం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల నలభై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఒక్క సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఏరవ శేషసేనారెడ్డి గారు, రాజంపల్లె, పెదార్వీడు మండలం, మార్కాపురం జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. చెన్నాకొల్లు ఒక చేతితో ఉపయోగించాలి, కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు.
ఒంగోలు మూర్తిరెడ్డి గారు, ఎర్రగొండపాలెం మాజీ సర్పంచ్ గారు, ఎర్రగొండపాలెం మాజీ అగ్రికల్చర్ మార్కెటింగ్ కమిటీ చైర్మన్ గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు వారి జత రెడీగా ఉండాలి. ఐదో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల పదహారు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదకొండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై తొమ్మిది సెకండ్లు ముందంజలో ఉన్నవి. ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల ముప్పై ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము రెండు సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఎనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. చేతులతో తోయకూడదు, కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు. చిన్నాకులను ఒక చేతితో ఉపయోగించాలి. పదవ జతగా శ్రీ వల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో ఒంగోలు మూర్తిరెడ్డి గారు, మాజీ సర్పంచ్ గారు, మాజీ అగ్రికల్చర్ మార్కెటింగ్ కమిటీ చైర్మన్ గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు ఎర్రగొండపాలెం వారి జత రెడీగా ఉండాలి. చిర్నాకులను ఒక చేతితో ఉపయోగించాలి.
ఏడవ రౌండ్ రెండు వేల ఒక్క వంద అడుగు దూరాన్ని తొమ్మిది నిమిషముల నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నవి. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పన్నెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు. ఏరువ శేషసేనారెడ్డి గారు, రాజంపల్లె.
దయచేసి నేను ఆల్రెడీ చెప్పా, పైకి వచ్చి కూర్చోండి, మహిళలకు ఇచ్చేయండి ఆ ప్లేస్ని. పైకి వచ్చి కూర్చోండి మీరంతా. అక్కడ ఎవరు ఉండొద్దయ్యా? ఏంది మీకు తెలుగు కదా చెప్తుంది, ఏం చెప్పాలి ఇంకా? ఇగో లేడీస్కి తప్ప ఎవరికి వేయకండి అసలు.
ఐదు నిమిషములు ఉన్నది. ఐదు నిమిషములు ఉన్నది.
వెంకటేశ్వర్లనా, వెంకటేశ్వర రెడ్డి అనా, లేడీస్నే కూర్చోబెట్టాలి అక్కడ. మీరు మిగిలిన కుర్చీలు తీసేయండి. ఫిలిప్ ఫిలిప్ మిగిలిన కుర్చీలు తీసేయండి, పైకి వచ్చేయండి. పెద్ద ఆయన పైకి రా, పైకి రాని వాళ్ళని. ఇదిగో ఈయనకేసేయండి, ఇదిగో పెద్దవారికి వేసేయండి, పెద్దవారికి కుర్చీ ఇక్కడ కూర్చోండి అన్న, మీరు ఎక్కడ కూర్చోండి. వయసు కలిగినటువంటి వాళ్ళకి ఇక్కడే, ఇక్కడ మిక్స్ చేయకండి. ఆ కూర్చోండి, పెద్ద వయసు వారికి మాత్రమే కూర్చోబెట్టండి.
జతలు మార్చుకోవాలి.
కుర్ర పిల్లల దా పెద్ద ఆయన కూర్చో.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పది నిమిషముల నలభై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
తమ్ముడు మౌలాలి ఆడే వేసుకొని కూర్చో నువ్వు. ఇదిగో ఆడే కూర్చో. పెద్ద వయసు వాళ్ళని ఇక్కడ కూర్చోబెట్టుకో, తీసిన ఆడ కూర్చోబెట్టు.
నాలుగు నిమిషములు ఉన్నది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము రెండు సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శ్రీ వల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో ఒంగోలు మూర్తిరెడ్డి గారు, మాజీ సర్పంచ్ గారు, మాజీ అగ్రికల్చర్ మార్కెటింగ్ కమిటీ చైర్మన్ గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు ఎర్రగొండపాలెం వారి జత రెడీగా ఉండాలి. మూడు నిమిషములు ఉన్నది.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల పన్నెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. చెన్నకొల్లు ఒక చేతితో రెండు నిమిషములు ఉన్నది, రెండు నిమిషములు ఉన్నది. అటు చివరకు వెళ్ళి మరల తిరిగి పద్దెనిమిది అడుగుల దూరాన్ని లాగితే ఏడవ స్థానంలోను, అటు చివరకు వెళ్ళి మరల తిరిగి నూట నలభై నాలుగు అడుగుల దూరాన్ని లాగితే ఆరవ స్థానంలోనూ కొనసాగుతారు. తోకలు టచ్ చేయకూడదు, కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు. చెన్నకొల్లు ఒక చేతితో ఉపయోగించాలి. పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల ముప్పై ఏడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. తిరిగి రౌండ్లో నూట నలభై నాలుగు అడుగుల దూరాన్ని లాగితే ఆరవ స్థానంలో కొనసాగుతారు ప్రస్తుతానికి. తోకలు టచ్ చేయకూడదు. అయ్య బాబు, ఒక్క నిమిషము ఉన్నది, మీకే చెప్పేది. ఏం పనిది? నూట నలభై నాలుగు అడుగుల దూరాన్ని లాగితే ఆరవ స్థానంలోను, అటు చివరకు వెళ్ళి మరలా తిరిగి నలభై ఒక్క అడుగు దూరాన్ని లాగితే ఐదవ స్థానంలోనూ కొనసాగుతారు ప్రస్తుతానికి. ఐదవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరకు వెళ్ళి మరలా తిరిగి నలభై ఒక్క అడుగు దూరాన్ని లాగాలి. ముప్పై సెకండ్లు ఉన్నది. అటు చివరకు వెళ్ళి మరలా తిరిగి నలభై ఒక్క అడుగు దూరాన్ని లాగితే ఐదవ స్థానంలో కొనసాగుతారు ప్రస్తుతానికి. సమయము పూర్తయినది.